నమస్తే. ఇవాళ ఎక్కడ పోయినా ఆధార్ కార్డు అడుగుతున్నారు, ఏదైనా ప్రభుత్వ సంక్షేమ పథకాలు కావాలంటే రేషన్ కార్డు అడుగుతున్నారు. అయితే వీటి విషయంలో, రేషన్ కార్డు విషయంలో గత అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఎప్పుడు దృష్టి పెట్టలే, ఎందుకో దాన్ని పట్టించుకోలే. వాస్తవానికి రేషన్ కార్డు ఎక్కువ తెల్ల కార్డు, పింక్ కార్డులు ఉంటాయి. ఆ తెల్ల కార్డు ద్వారా ఏంటంటే చాలామంది పేద అంటే బిలో పావర్టీ వాళ్ళు లబ్ధి పొందే అవకాశం ఉంది. అయినా కూడా మరి ఎందుకు బీఆర్ఎస్ దృష్టి పెట్టలేదు? అది కూడా బీఆర్ఎస్ ఓటమికి కారణమై ఉంటుంది ఖచ్చితంగా. ఇప్పుడు వచ్చిన తెలంగాణ ప్రభుత్వం ఈ రేషన్ కార్డుల మీద దృష్టి సారించింది. సివిల్ సప్లై అధికారులు దానికి ఏర్పాటు చేస్తున్నారు. అయితే ఏంటంటే మరి ఎవరికి రేషన్ కార్డు ఇవ్వాలి, ఎవరికి తీసేయాలనే ఒక కసరత్తు చేసినప్పుడు నువ్వు IT కడుతున్నా, ఆదాయ పన్ను కడుతుర్రా, మూడు ఎకరాలకు మించి భూమి ఉందా అని అడుగుతున్నారు. మూడు ఎకరాలకు మించి భూమి ఉన్నా ఆదాయ పన్ను కడుతు ఏది ఒకటైనా సరే వాళ్ళకు రేషన్ కార్డు ఇవ్వరు. ఒకవేళ గతంలో జారీ చేసి ఉంటే దాన్ని తొలగించడం జరుగుతుంది ఈ అని ఇప్పుడు కొత్తగా వస్తున్న సమాచారం. అంటే ఈ విధంగా కొత్త కాంగ్రెస్ ప్రభుత్వం కసరత్తులు చేస్తుందట. మరి అదే నిజమైతే IT కట్టే వాళ్ళకు, మూడు ఎకరాల కంటే ఎక్కువ భూమి ఉన్న వాళ్ళకు రేషన్ కార్డు ఉండదు, జారీ చెయ్యరు. ఒకవేళ జారీ చేసి ఉంటే గతంలో ఇప్పుడు వాటిని రద్దు చేయడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి పథకాన్ని కూడా ఆరు మన ఆరు అది హామీలు ఇచ్చింది రా కాంగ్రెస్, ఉచిత పథకాలని దాదాపు. కాబట్టి అవన్నీ వీళ్ళకి లబ్ధి చెందాలంటే మరి రాష్ట్రం మొత్తం ఎగబడుతుంది ప్రజలంతా. అందరికీ మరి ఐటీకి పన్ను కట్టేవాడు కూడా ఉచిత పథ పథకాలు లబ్ధి పొందితే ప్రభుత్వం భరి ఆర్థిక భారాన్ని భరించడం కష్టం కదా. కాబట్టి వడపోయాలి. ఆ వడపోయే అంటే అందరికీ కాదు, వడపోసే నేపథ్యంలోనే ఉచిత రేషన్ మన రేషన్ కార్డుని జారీ చేసే ప్రక్రియలో కొన్ని మార్పులు కాంగ్రెస్ ప్రభుత్వం చేయబోతుందట. అందులో ముఖ్యంగా ఆదాయ పన్ను ప్లస్ మూడు ఎకరాలకు మించి భూమి, ఈ ఆదాయ పన్ను కట్టే వాళ్ళకి కానీ ఈ మూడు ఎకరాలకు మించి భూమి ఉన్న వాళ్ళు రెండింటిలో ఏదో ఒకటి ఉన్నా సరే రేషన్ కార్డును జారీ చెయ్యరట.